Hello everyone, ఈ వీడియోలో మనం శివభక్త మార్కండేయుడు గురించి మాట్లాడుకుందాం. పురాణాల ప్రకారం భృగు మహర్షి వంశంలో మార్కండేయుడు జన్మించాడు. ఈయన శివుడు విష్ణువుకు గొప్ప భక్తుడిగా ఉండేవాడు. ఈయన పేరిట మార్కండేయ పురాణం అనే పురాణం కూడా ఉంది. మార్కండేయ మహర్షి గురించి భాగవతం, మహాభారతంలో కూడా అనేక పర్యాయాలు ప్రస్తావించబడింది. ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ జిల్లాలో యమునోత్రి ఆలయానికి వెళ్లే మార్గంలో మార్కండేయ తీర్థం అని పిలువబడే భక్త మార్కండేయుడికి అంకితం చేయబడిన ఒక పవిత్ర స్థలం కూడా ఉంది. మార్కండేయుడిని పదహారు సంవత్సరాల సమయంలోనే ఈశ్వరుడు మరణం నుంచి తప్పించాడని చాలామంది నమ్ముతారు. అష్టాదశ పురాణాలలో ఒకటి మార్కండేయ పురాణం. శివభక్తుల గురించి ప్రస్తావన వచ్చిన ప్రతిసారి మార్కండేయుని పేరు ఖచ్చితంగా వినిపిస్తుంది. చిన్నారుల్లో దేవుడి పట్ల విశ్వాసాన్ని, భక్తిని పెంచేందుకు మార్కండేయుని కథను ఆదర్శంగా చెబుతారు. పూర్వం మృకుండు అనే ఒక ఋషి ఉండేవారు. తాను పరమేశ్వరుని స్మరించుకుంటూ ధ్యానం చేసుకుంటున్నప్పుడు మృగాలు తనని రాసుకుంటూ పోయినా పట్టించుకోకుండా అలాగే ధ్యానంలో మునిగిపోయేవారంట. మృకండునికి మరుద్వతి అనే సాధ్వి భార్యగా ఉండేది. భగవంతుడి నామస్మరణంలో హాయిగా జీవితాన్ని గడుపుతున్న దంపతులకు వీరికి ఒక లోటు ఉండేది. వీరికి సంతానం లేకపోవడంతో ఇద్దరూ కలిసి కాశీక్షేత్రానికి వెళ్ళి ఈశ్వరునిని పూజించడం ప్రారంభించారు. వీరి దీక్షకు మెచ్చిన పరమేశ్వరుడు వారి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. మీకు సంతానం కలిగేలా వరం ఇస్తాను. మీకు ఎలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి. ఎక్కువ కాలం జీవించే దుష్టుడు కావాలా, లేకపోతే పదహారేళ్లు మాత్రమే జీవించే గుణవంతుడు కావాలా అని అడిగారు. అప్పుడు వారు మంచి వ్యక్తిత్వం లేనివాడు ఎన్ని రోజులుంటే ఏం లాభం, మాకు గుణవంతుడైన అల్పాయుష్కుడే కావాలి అని కోరుకున్నారు. మృకండుని కుమారుడు కాబట్టి తనకు మార్కండేయుడు అన్న పేరు వచ్చింది. శివుని మాటలకు తగినట్లుగానే మార్కండేయుడు మంచి వ్యక్తిత్వం, సకల గుణాలు కలవాడు. బాల్యం ముగియక ముందే సకల శాస్త్రాలను ఔపాసన పట్టాడు మార్కండేయుడు. వ్యక్తిత్వంలోనూ తనకు సాటి లేరని పెంచుకున్నాడు. ఈ నేపథ్యంలోనే మృకుండుని ఆశ్రమానికి సప్తఋషులు వచ్చారు. మార్కండేయుని చూడగానే తన ఆయుస్సు తీరబోతుందని వారికి అర్థమైంది. మార్కండేయుని బ్రహ్మదేవుని వద్దకు తీసుకుపోయారు. మార్కండేయుని చూసిన బ్రహ్మ తన నిరంతరం శివుడి ఆరాధన చేయమని సూచిస్తారు. శివనామస్మరణ చేయడం వల్ల అకాల మరణం సంభవించదని మార్కండేయునికి వివరించారు. ఆ రోజు నుంచి ఒక శివలింగం ముందు కూర్చొని మార్కండేయుడు శివధ్యానం చేయడం ప్రారంభించాడు. ఓవైపు మృత్యు ఘడియలు సమీపిస్తున్నాయి, మరో పక్క నోటి నుంచి శివనామ స్మరణం ఆగడం లేదు. అంతేకాదు, సమయం దగ్గర పడుతున్న కొద్దీ మరింత జోరు పెరుగుతుంది. అదే సమయంలో యముని ఆదేశం మేరకు మార్కండేయుని తీసుకురావడానికి యమదూతలు వచ్చారు. అయితే వారి వల్ల పని కాలేదు. కనీసం మార్కండేయుని దరిదాపుల్లోకి కూడా వెళ్ళలేకపోయారు. ఇక యమధర్మరాజు స్వయంగా వచ్చి తనని తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నారు. యమపాశాన్ని చేతబట్టి మార్కండేయుని వైపు వెళ్ళాడు. ఆ ధ్యానాన్ని ఆపి ఇటువైపు రా, నీకు భూమి మీద సమయం అయిపోయింది అని హుంకరించాడు యముడు. అప్పుడు మార్కండేయుడి తన మాటలకి లెక్క చేయకుండా మరింత గట్టిగా శివలింగాన్ని పట్టుకొని మృత్యుంజయ మంత్రాన్ని పఠించాడు. అప్పుడు యమధర్మరాజుకి ఏం చేయాలో అర్థం కాలేదు. చివరకు చేసేదేమీ లేక తన చేతిలో ఉన్న పాశాన్ని మార్కండేయు మీదకి వదిలాడు. అయితే మార్కండేయుడు ఆ సమయంలో శివలింగాన్ని కౌగలించుకొని ఉన్నాడు. అయితే మార్కండేయునితో పాటు ఉన్న శివలింగానికి ఆ పాశం తగలగానే శివుడు కాలరుద్రుడై బయటికి వచ్చాడు. తన మీదకి, తన భక్తుడి మీదకి పాశాన్ని వదులుతావా అంటూ యముడిని సంహరించాడు. ఆ సందర్భంలో శివుడికి కాలాంతకుడు అనే బిరుదు కూడా వచ్చింది. అంటే కాలాన్ని, మృత్యువును సైతం అంతం చేసేవాడు అని అర్థం. అయితే యముడు లేకపోతే చావు పుట్టుకల జీవన చక్రం ముందుకు సాగదు. కాబట్టి దేవుళ్ళందరూ ప్రార్థన చేస్తే శివుడు శాంతించి తిరిగి యముడిని జీవం పోశాడు. అయితే యముడు మార్కండేయుని జోలికి రాకుండా ఉండాలని, అంతేకాదు శివభక్తులను నరకానికి తీసుకెళ్లడానికి హెచ్చరించాడు. ఈ సంఘటన శివభక్తి మహిమను చెప్తోంది. అంతేకాదు మార్కండేయుడు అప్పటి నుంచి చిరంజీవిగా ఉండటమే కాకుండా అష్టాదశ పురాణాల్లో ఒకటైన మార్కండేయ పురాణాన్ని కూడా రాశాడు. అందులోనే చంద్రశేఖర్ అష్టకం అనే ఒక చక్కటి స్తోత్రం కూడా రాశారు. చంద్రశేఖర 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 పాహిమాం, చంద్రశేఖర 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 రక్షమామని. అదే చంద్రశేఖర అష్టకం. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thanks for watching.